మళ్ళుకున్నారు వచ్చా ఒకడు వచ్చినాడు పిల్లోడు సార్.
ఇప్పుడు ఆ నోరులో చెట్లు పీకపోతే ఏం చెప్పు, వాళ్ళ కర్మ ఏమన్నా చెప్పు.
మనీ
మళ్ళీ ల్యాండ్ ఆర్డర్ సివిల్ మ్యాటర్ ఎందుకు ల్యాండ్ ఆర్డర్ మీరేనా? రైట్ ఉండాలి కదా.
తప్పు అని చెప్పేసి
ఆరో
ఆ కింద డౌన్లో
సరే, నేనేమంటానంటే ఇది ఓకే, చిన్న విషయము.
కూడా ట్రాక్టర్ తీసుకొని వచ్చారు.
సరే
ఈ రోజు జనాలను తీసుకొని వచ్చారు.
సరే, అయితే ఒకటి నేను అదే నీళ్ళు పట్టుకుంటున్నారు.
కాబట్టి చెట్లు నీళ్లు పట్టుకుంటున్నారు. నీళ్లు పట్టుకుంటారు.
ఎన్ని చెట్లు?
ఆ చెట్లు అన్ని ఇంచేసినారు సార్.
మీ వాళ్ళే
నీళ్ళు ఎందుకు రావాల్సి వచ్చింది?
భూమి.
ఇంతమంది జనాలు ఎందుకు రావాలి?
ఏంది అనుకో,
ఎవరు రాకోకుండా.
ఓదివేడు గ్రామం పెద్ద హరిజనవాడ గ్రామస్తులు గడికోట నాగమ్మ పేరుతో 1992లో 70 సెంట్లు మాకు బీఫామ్ ఇచ్చారు. అప్పటి నుంచి మేము అనుభవం చేసుకుంటున్నాము. అగ్రకుర్ణస్తులు వాళ్ళు మాపై దౌర్జన్యం చేసి ఈరోజు మేము చెట్లు నాటుకొని అంటే వాటిని అన్నిటినీ పెరికేసి వాటిని ఇంచేసి మా భూములను వాళ్ళు ఆక్రమించుకోవాలా, మా భూమి మా పల్లె కింద భూములు మీరు చేయకూడదు, మాకే కావాలా మా భూములు అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యంగా చేస్తున్నారు. కాబట్టి దయవుంచి ఈ అగ్రకుర్ణస్థ కులాల వారిని మా అణగదొక్కుతూ ఉన్నారు మా హరిజనులను. కాబట్టి దయవుంచి మా పొలాలను మాకు అనుభవం లేకు ఉండేటట్లుగా చేసి అగ్రకుర్ణాలపై మా పైన దాడి చేస్తున్న వర్గాలపై కఠిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేసి మా భూములు మాకు ఇప్పించగలరని పెద్దలను, ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని, అలాగే అధికారులందరినీ కూడా సవినయంగా మేము కోరుతున్నాం.
దొడ్డి సురేష్, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఓదివీడు గ్రామంలో ఉన్నటువంటి దళితుల భూములు వాళ్ళ అనుభవంలో దాదాపు వాళ్ళ తాత ముత్తాతల కాలంలో ఉన్నటువంటి వాళ్ళ అనుభవంలో ఉన్న భూములు ఈరోజు ఉన్నత వర్గాలు కబ్జా చేసి వాళ్ళు ఇబ్బందులు పెడుతూ వాళ్ళపైన దౌర్జన్యంగా వాళ్ళ భూములో వాళ్ళు చెట్లు నాటుకునే పరిస్థితి అవి కూడా ఇంచేసి వాళ్ళు దౌర్జన్యంగా ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది దళితులందరూ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, మీడియా కానీ ప్లస్ ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్న భూమిని దళితుల అనుభవంలో ఉండే భూమిని దళితులు పట్టాలు ఇప్పించి న్యాయం చేయాలని మీడియా ద్వారా మేము స్వయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ నా దళితులకు అన్యాయం చేసే పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఇది చాలా సీరియస్గా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేయాల్సి వస్తుంది. ఎక్కడైతే బాధితులు ఉన్నారో వాళ్ళ కోసం మేము ఎంతవరకైనా పోరాడాలనుకున్నాం. బాధితులకు న్యాయం చేస్తారని గౌరవ ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓదివీడు గ్రామానికి సంబంధించి ఈ గ్రామంలో ఈ 2912 సర్వే నెంబర్కి సంబంధించి ఆక్రమణ జరుగుతోందని చెప్పి ఒక వర్గం వారు, అలాగే గతంలో అది మాకు డీకేటీ పట్టా ఇష్యూ చేయబడింది కాబట్టి మేము మామిడి చెట్లు నాటుతున్నామని ఒక వర్గం వారు, రెండు వర్గాల వారు ఇక్కడ గుమికూడడం జరిగింది. అదేవిధంగా మామిడి చెట్లు నాటడంలో అభ్యంతరాలు తెలిపిన ఒక వర్గం ఉంది. అలాగే దానిపై నీళ్లు పట్టుకోవడానికి ఇంకో వర్గం వచ్చింది. ఈ రెండు వర్గాల మధ్య జరిగిన క్లాషెస్లో అది గొడవగా మారకుండా ఉండడం కోసం మేము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం కోసం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా రెండు వర్గాల వారికి మనం చెప్పడం జరిగింది, ఇది ఏ విధంగా వాళ్ళకు అసైన్మెంట్ జరిగి ఉందా లేదా, ప్రభుత్వ భూమి ఆక్రమణ లేకపోతే అసైన్మెంటా అనేది కన్ఫర్మ్ మా రికార్డ్స్ మేరకు పరిగణలోకి తీసుకొని కన్ఫర్మ్ చేసిన తర్వాత నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుందని చెప్పి రెండు వర్గాల వరకు చెప్పడంతో రెండు వర్గాల వారు ప్రస్తుతానికి శాంతించి ఈ విషయం పైన తదుపరి విచారణ జరిగేంత వరకు కూడా స్టేటస్కు మెయింటైన్ చేస్తామని చెప్పి రెండు వర్గాల వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి ఈ సమస్య సద్దుమణిగింది. రాబోయే 2 రోజుల్లో 3 రోజుల్లో దీనికి సంబంధించిన వివరాలతో వాళ్ళిద్దరూ ఇరు పార్టీల వాళ్ళకి మేము నోటీసులు ఇచ్చి రికార్డ్స్ కాల్ఫర్ చేసి అలాగే విచారణ కంప్లీట్ అయిన తర్వాత దీనిపైన ఏం యాక్షన్ తీసుకోవాలనే దాన్ని బట్టి 2 days 3 డేస్లో మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్, ప్రాథమికంగా మీరు ఇది గవర్నమెంట్ ప్లేస్ ప్రాపర్టీ అంటారు.
ఈ సర్వే నెంబర్ సార్?
విచారణ చేయాల్సి ఉంటుంది. ఏదైతే ఇక్కడ మామిడి చెట్లు నాటిన అతను తనకు అసైన్మెంట్ జరిగి ఉంది అని చెప్పి ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి ఉన్నాడు. ఆ డాక్యుమెంట్లు కానీ అది ఇక్కడ సర్వే నెంబర్లు ఆ విస్తీర్ణాలు అవన్నీ వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఫిజికల్గా కూడా ఇప్పుడే వచ్చున్నాం ఇక్కడికి. ఫిజికల్గా కూడా ఎంత విస్తీర్ణంలో ఇది జరిగింది అనేది కూడా అది కన్ఫర్మ్ చేసిన తర్వాత మనం 3 డేస్లో దీనిపైన యాక్షన్ టేకెన్.
సర్వే నెంబర్ ఎంత సార్?
633.
33/5.
సరే, ఆ విషయం ఏదనేది మనం సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడే, మేము ఇంకా ఇక్కడే ఉండి డీటెయిల్స్ తీసుకుంటాం. ఏది సబ్ డివిజన్కి వస్తుంది, వాళ్ళు చెప్పేదే కరెక్టా కాదా, ఏ నెంబర్కి వస్తుంది అనేది కూడా మేము కన్ఫర్మ్ చేయాల్సి వస్తుంది. అది కన్ఫర్మ్ చేసి విస్తీర్ణము, కోఆర్డినేట్స్ అన్నీ తీసుకొని కూడా మేము దీనిపైన పూర్తి స్థాయి విచారణ 3 రోజుల్లో కంప్లీట్ చేస్తాం.
Thank you sir.
ప్రస్తుతానికైతే ఏ సమస్య లేదు, సర్ది మునిగింది. ఇరు వర్గాల వారు కూడా దీనికి శాంతి ప్రక్రియకే వాళ్ళు సుముఖంగా ఉన్నారు. ఎవరు వాళ్ళు డిస్పర్స్ అవుతున్నారు.